నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు శ్రీ జ్ఞానప్రద శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ తృతీయ వార్షికోత్సవం వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. రాయలసీమ రంగస్థల చైర్మన్ మన గుండాల గోపీనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. తదుపరి భక్తులకు అన్నప్రసాదాలు వితరణ చేయడం జరిగింది.
పురుషోత్తమావము నిడయకవయ్య కోనేటి రాయడ కొడగంటి మయ్యా విమ్ము పురుషోత్తమా కొడగంటి మయ్యా విమ్ము పురుషోత్తమా. చెడనీక బ్రతికించే సిద్ధమంత్రమా. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాస. ఉంది ఇచ్చే మూడు ఇంకొకటి కాదు ఇచ్చే.
స్వామి.
నవనీత చోర పశుబాలక శ్రీ పాప విమోచన శ్రీమూత్రాంకిత శ్రీవత్సాంకిత ధరణీ నాయక శేఖర తేజ పంచముఖధర వరాహమూర్తి సమర్థన పక్షివాహన పాదప్రియ పంచముఖధర వరాహమూర్తి గోపీజనలోల వర్ధనధర
కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలంత వరములు
పెరువాడు
కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు.
ఏడుకొండవాడ.
వెంకటరమణ.
నన్ను అచ్యుతుడితడే ఆదియుడందరు, అచ్యుతుడితడే ఆదియుడం. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద గోకుల
నమో వెంకటేశాయ. మన యొక్క తిరుపతి పట్టణంలో ఎస్వి యూనివర్సిటీ ప్రాంగణంలో వేంచేసినటువంటి శ్రీ జ్ఞానప్రద వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయంలో మరి ఈ రోజున మనమందరం కూడా తృతీయ వార్షికోత్సవాన్ని మనం విజయవంతంగా జరుపుకున్నాము. మరి యొక్క వార్షికోత్సవంలో భాగంగా స్వామివారికి తెల్లవారుజామున విశేష పంచామృత అభిషేకాలు, తదనంతరం స్వామివారికి వస్త్ర సమర్పణ, తదనంతరం స్వామివారికి తోమాల సేవ అనేటువంటి కార్యక్రమాలు జరిగాయి విజయవంతంగా. దాని తర్వాత మన యొక్క దేవాలయ అభివృద్ధి కొరకు మనమందరం కూడా శ్రీ లక్ష్మీ నారసింహ సుదర్శన యాగ సహిత శ్రీనివాస హోమాన్ని మనం ఎంతో విజయంగా విజయవంతంగా జరుపుకున్నాము. మరి యొక్క హోమ కార్యక్రమానికి భక్తులందరూ కూడా వచ్చారు. అలాగే స్వామివారి యొక్క విభూతిని, భస్మాన్ని కూడా తీసుకొని స్వామివారికి తీర్థప్రసాదాలు స్వీకరించి అందరూ కూడా భగవంతుని యొక్క కృపకు పాత్రులయ్యారు. అలాగే మన యొక్క దేవాలయం.
రంగరంగ వైభవంగా స్వామివారికి తీర్థప్రసాదాలు సమర్పించి భక్తులకు ఇవ్వడం జరిగింది. సమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో ఈ విశ్వవిద్యాలయంలో చదువుకునేందుకు వచ్చేటువంటి విద్యార్థులు, అధ్యాపకులు మరియు వారి తల్లిదండ్రుల యొక్క అభీష్టం నెరవేరాలనే ఉద్దేశంతో ఈ విశ్వవిద్యాలయ పాలక మండలి ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారిని మూర్తిని ప్రతిష్ఠించి మూడు సంవత్సరాలైనటువంటి మూడవ వార్షికోత్సవంలో చక్కగా రంగరంగ వైభవంగా పాంచరాత్ర ఆగమంతో చక్కగా కళ్యాణ స్వామివారి వార్షికోత్సవాన్ని నిర్వహించి సుదర్శన నారసింహ హోమం నిర్వహించి భక్తులందరినీ అనుగ్రహించినటువంటి వెంకటేశ్వర స్వామి వారి కృపకు అందరూ పాత్రులైనందుకు ఈ సందర్భంగా.
ఓం నమో వెంకటేశాయ. ఎస్ యూనివర్సిటీ ప్రాంగణంలో వెంకటేశ్వర స్వామి దేవాలయం వార్షికోత్సవం సందర్భంగా ఇప్పటికి మూడు సంవత్సరాలు అవుతుంది. ఈరోజుకి ఈ ప్రతి సంవత్సరం ఆనవాయితీగా పుష్పాలు, పండ్లు అన్నీ తెచ్చి ఇస్తున్నాము. భగవంతుడి యొక్క అనుస అందరికీ ఉండాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశ్వర.
తిరుపతి శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం ప్రాంగణంలోని శ్రీ జ్ఞానప్రద వెంకటేశ్వర స్వామి దేవాలయం మూడవ వార్షికోత్సవం సందర్భంగా స్వామివారికి పుష్పాలు, పట్టు వస్త్రాలు ప్రతి ఏడాది మేము సమర్పిస్తున్నాం. దానిలో భాగంగానే ఈరోజు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి ఈరోజు స్వామివారికి ఉదయమే అర్చకులు ప్రత్యేక అభిషేక పూజలు చేసి, హోమాలు వేసి, ప్రత్యేక అలంకరణ చేసి మాకంతా దర్శన భాగ్యం కల్పించారు. మేమంతా స్వామివారిని దర్శించుకుని పునీతులయ్యాము. కోరిన కోరికలు నెరవేరుతాయి స్వామివారిని దర్శించుకుంటే. ఈ జ్ఞానప్రద వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఉగాది కానీ అలాగే వైకుంఠ ఏకాదశి కానీ ప్రత్యేక పూజలు చేసి మాకంతా దర్శనం పరుచుకుంటున్నారు. ఈ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం ప్రాంగణంలో ఉంది కాబట్టి విద్యార్థులంతా వచ్చి స్వామివారిని దర్శించుకుని బాగా చదువుకుని మంచి పరీక్షలు ఉత్తీర్ణులయ్యి స్వా మంచి చదువు కలుగుతుంది. ఈ జ్ఞానప్రద వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే అన్ని శుభాలే జరుగుతాయి. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ వార్షికోత్సవం సందర్భంగా స్వామివారిని దర్శించుకుని స్వామివారి కరుణా కటాక్షాలు పొందాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశ.
పరంతు ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ అజ్ఞానిన మయా దోషాం అశేషాం విహితాం హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణి. ఆ.